కీర్తనలు 15వ అధ్యాయం చదువుకుందాం. యెహోవా, నీ గుడారములలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. ఆమేన్.
అధ్యాయం చదువుకుందాం. దేవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఇలాగందును, భూమి మీదున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. యెహోవా విడచి వేరుకొని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్తపానీయమర్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులు నెత్తును. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవా యందు నా గురి నిలువుచున్నది.
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
వందనాలు, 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 వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరు చూడకూడదండి, అందరూ కళ్ళు మూసుకుని అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన మన దేవునికి స్తుతులు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన స్తోత్రాలతో ఆయన్ని ఆహ్వానిద్దాం. స్తుతులపై ఎల్లప్పుడూ ఆసీనుడిగా ఉండే దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యానికి వందనాలు, వందనాలు. మహిమ, ఘనత, ప్రభావం మీకే కలుగునుగాక అయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎవరు మౌనంగా ఉండొద్దండి, అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రమయ, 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 స్తోత్రమయ. అందరం కలిసి ఆరాధిద్దాం, ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. అందరి నోట్లోంచి ఆయనకు స్తుతులు చెల్లించాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అందరం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతమైన సీయోనులోన సదాకాలము నా యేసయ్యతో జీవించుటే, నా యేసయ్యతో జీవించుటే నా ఆశ, నా ఆశ. మహోన్నతమైన సీయోనులోన సదాకాలము నా యేసయ్యతో జీవించుటే, నా యేసయ్యతో జీవించుటే నా ఆశ, నా ఆశ. విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. అందరం కలిసి చెప్దాం. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. ఆరాధన, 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 ఆరాధన. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. ఆరాధన, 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 ఆరాధన. మహోన్నతమైన సీయోనులోన సదాకాలము నా యేసయ్యతో జీవించుటే, నా యేసయ్యతో జీవించుటే నాశ, నాశ. లోకమంతయు నష్టముగా ఎంచి సంపాదించుకొంటిని నా యేసయ్యను నేను. లోకమంతయు నష్టముగా ఎంచి సంపాదించుకొంటిని నా యేసయ్యను నేను. బ్రతుకు మూలమును చావు మూలమునైనా, బ్రతుకు మూలమునైనా, చావు మూలమునైనా ఘనపరతును నా దేవుని, స్తుతింతును నా దేవుని, స్తుతింతును నా దేవుని. విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా.
ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా చెప్దాం. మరి ఒకసారి పాడదాం.
విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. ఆరాధన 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 ఆరాధన. మహోన్నతమైన సీయోనులోన సదాకాలము నా యేసయ్యతో జీవించుటే, నా యేసయ్యతో జీవించుటే నా ఆశ, నా ఆశ. మహామహిమతో నీ వచ్చు సమయమున కనులార చూచెదను నా యేసయ్యను నేను. మహామహిమతో నీ వచ్చు సమయమున కనులార చూచెదను నా యేసయ్యను నేను. హింస మూలమునైనా, కరువు మూలమునైనా, హింస మూలమునైనా, కరువు మూలమునైనా సంతోషింతును నా యేసుతో, ప్రకాశింతును ఆ మహిమలో. సంతోషింతును నా యేసుతో, ప్రకాశింతును ఆ మహిమలో, ప్రకాశింతును ఆ మహిమలో. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా.
ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా కలిసి పాడదాం.
విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. ఆరాధన, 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 ఆరాధన. మహోన్నతమైన సీయోనులోన సదాకాలము నా యేసయ్యతో జీవించుటే, నా యేసయ్యతో జీవించుటే నా ఆశ, నా ఆశ. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా.
అందరం చెప్దాం, ఆయన మన నుండి ఏమీ కోరుకోడు, కానీ విరిగిన మనస్సు, నలిగిన హృదయంతో నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆయన ఖచ్చితంగా అంగీకరిస్తాడు.
విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. ఆరాధన, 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 ఆరాధన. నీవే నాకని, నేనే నీకని, నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని, నేనే నీకని, నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని, నేనే నీకని, నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని, నేనే నీకని, నాకై విజ్ఞాపన చేయుచున్నావని.
ప్రతి ఒక్కరూ కలిసి
నీవే నాకని, నేనే నీకని, నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని, నేనే నీకని, నాకై విజ్ఞాపన చేయుచున్నావని. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా.
ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని పలుకుదాం.
విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా.
హృదయపూర్వకంగా పాడదాం.
విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. ఆరాధన, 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 ఆరాధన. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా. విరిగిన మనసు, నలిగిన హృదయం నాకు కావాలయ్యా యేసయ్యా, నాకు కావాలయ్యా, నాకు కావాలయ్యా, నాకు కావాలయ్యా.
యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.